జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖినం త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ, త్వమేవ శరణం మమ దేవ దేవో. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. ప్రార్థన. ఈ చిన్ని ప్రార్థన మనకేం తెలియజేస్తుందంటే ఒక అద్భుతమైన విషయాన్ని తెలుస్తుంది. త్వమేవ, త్వం అంటే భగవంతుడు, ఏవా అయి ఉన్నావు, నువ్వేమై ఉన్నావు? తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నాకే అయి ఉన్నావు. బంధువులు, స్నేహితులు అన్నీ కూడా నువ్వే నాకు. నేను ఇంకెవరిని నా హృదయంలో పెట్టుకోలేను. ఇక్కడ నింపుకునింది నిన్ను మాత్రమే. నీవే నన్ను రక్షించాలి అని ఈ యొక్క పద్యం యొక్క భావం. త్వమేవ మాతాచ పితాచ త్వమేవ, త్వమేవ సఖినంచ బంధు త్వమేవ. బంధువులు అందరూ నీవే. ఒకటి రెండు ఎందుకయ్యా స్వామి, అన్నీ నువ్వే నాకు. ఇంకా నాకు వేరే దిక్కే లేదు ఈ సృష్టిలో. మానవుడుగా సృష్టించినావు, సృష్టించినాక నిన్ను తెలుసుకోవాలి. తెలుసుకోలేని వాళ్ళు ఎందరో ఉన్నారు. నేను కూడా అందులో ఒకడిని. తెలుసుకోలేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చి పడుతుంటాయి. దాన్ని ఎదుర్కొనే జవాబులు దొరకవు, సమాధానాలు దొరకవు. దీనికి అంత కారణం ఏమి? నిన్ను ప్రార్థించకపోవడమే. తమాషా ఏమిటంటే ఈ యొక్క పద్యం చాలా గొప్ప గూఢార్థమైంది. త్వమేవ సర్వం మమదేవదేవ, అన్నీ నువ్వయ్యా, ఇంకా నాకు వేరే ఏం లేదు స్వామి, అన్నీ నువ్వే అన్నప్పుడు ఏం జరుగుతుంది అని శ్రావణభూతి మళ్ళీ అడిగాడు లేచి. అప్పుడు శ్రావణభూతి అడిగిన దానికి సత్యనిష్ఠ చెప్పాడు.
దైవం ఎక్కడున్నాడు అని. దైవం సృష్టి అంతా ఉన్నారని మన యోగం చెప్తుంది కదా. సర్వాంతర్యామి, సర్వాంతర్యామి అన్నింట నిండి ఉన్నాడు ఆయన, సంపూర్ణంగా ఉన్నాడు. ఎక్కడ ఏమాత్రం చిన్న కొరత కూడా లేదు, ఒక చిన్న సూది మోపేంత గ్యాప్ కూడా లేదు, స్థలం లేదు, అంతా ఆయనే. ఓహో సరే. అయితే మానవులు, జంతువులు, జీవరాశులు అది వాటిల్లో కూడా ఉన్నాడు గురువా. ఉన్నారా? మరి నీలో ఉన్నాడా? మనుషులందరిలో కూడా ఉన్నాడు కదా, అందుకే కదా అదే కదా మనం చెప్పుకుంటున్నాం అన్నాడు. అయితే నీవు దేవునితో మాట్లాడుతున్నావా? దేవునితో నేను ఎలా మాట్లాడడం గురువు గారు? అజ్ఞాని నువ్వు. దేవుడితో మాట్లాడకుండా ఇంకెవరితో మాట్లాడతావు? ప్రతినిత్యం అందరూ దేవుడితోనే మాట్లాడుతూ ఉంటారు. దేవుడు కూడా దానికి తగిన జవాబులు చెప్తూనే ఉంటాడు. కానీ అది గుర్తించరు. మాయ మాయ ఎంత గొప్పదంటే, భగవంతుడు మీలో ఉన్నాడు, భగవంతుడితో మీరు మాట్లాడుతున్నారు, భగవంతుడు మీకు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఆ సమాధానాన్ని వినకుండా మాయలో పడి మాయ చెప్పే సమాధానాన్ని విన్నారనుకోండి, వెంటనే మాయలో పడి కష్టాలు వస్తుంటాయి. దీన్ని ఏమంటామంటే అంతరాత్మ ప్రబోధం. అంతరాత్మ ప్రబోధం. ఒక పూజారి ఆలయంలో పూజ చేయాలని చెప్పేసి ఆ ఊరు రాజు వస్తున్నాడు, దర్శనానికి వస్తున్నట్టు అన్ని త్వర త్వరగా అన్ని అరేంజ్ చేసేసాడు. ఏమేం కావాలో అన్ని పువ్వులు, మాలలు అన్నీ కూడా అన్నీ అలంకరించేశాడు, అక్కగా ఉంచేశాడు. ఇక పంచపాత్రలో భగవంతుడు సమర్పించడానికి పత్రం, ఫలం, పుష్పం, తోయం అన్నారు కదా ఆయన. సరే, ఫలము, పత్రము, పుష్పం అన్నీ పెట్టాడు. ఇక తోయం, తోయం అంటే మీ నీరు. పంచపాత్రలు నీరు తేవాలి. ఈ నీరు అదే ఇప్పుడు 2 రోజుల కింద ఈ నీరు మళ్ళీ అదేం చూడొచ్చు సర్లే అనుకున్నాడు. లోపల మా అంతరాత్మ చెప్పింది, నువ్వు భక్తితో నన్ను సేవించడం లేదు, నీరు మార్చాలి ప్రతిరోజు అంటే మార్చుకుంటా ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకుంటున్నావు. నాకు తోయం ఇంపార్టెంట్ కదా, అది చాలా ముఖ్యం కదా నాకు. నీళ్ళు నాకు స్నానం చేయడానికి నీళ్లు కావాలి, నా పాద పూజ నీళ్లు కావాలి, నాకు అన్నిటికీ నీళ్లు కావాలి. ఈ నీళ్లు నాకు మార్చుకుంటుందని పెడితే పాత నీళ్ళని ఎందుకు పోసుకుంటా అని అంతరాత్మ లోపల గుచ్చింది ఆ పూజాన్ని. ఏందయ్యా నువ్వు అన్నిటికీ అడ్డం వస్తూ ఉన్నాయి, నాడు తిరిగేది ఇన్నిసార్లు అని మళ్ళీ లోపల ఈ అహం సమాధానం చెప్పింది. ఇది మాయ. అహం అనేది మాయలో ఉంటుంది. మనసు అహం రెండు కూడా మాయలోనే జీవిస్తాయి. మనసు అహం రెండు మాయలోనే జీవిస్తాయి. ఒక బుద్ధి మాత్రమే భగవంతుడిలో జీవిస్తుంది. సో ఆత్మ, ఈ అంతరాత్మ లోపల దైవం లోపల ఉన్నాడు కదా అని చెప్పాడు.
ఇక రాజు వచ్చేస్తున్నాడు. ఏం చేయాలి? ఏదో ఒక విధంగా ఇది ఈరోజు ఆయనకు సమర్పించాల్సినటువంటి ఈ యొక్క నీరు కాదు ఇది. ఇది మనకు ఈ పంచపాత్రలో తీర్థం. ఈ తీర్థాన్ని ఏం చేయాలి? పచ్చకర్పూరం వేయాలి, తులసాకులు వేయాలి. ఆకులన్నీ వాడిపోయి లోపల ఉన్నాయి. గబగబా బయటికి పరిగెత్తారు. అప్పుడు రాజు ఎదురుస్తున్నాడు. ఏమి మేము వస్తుంటే బయటపోతున్నా వేరే అరిచాడు గట్టిగా ఆ రాజు. ఆ రాజు కొంచెం కోపం ఎక్కువ, కోపం. లేదు స్వామి, చిన్న అపరాధం, ఇప్పుడే వచ్చేస్తాను అంటే, నేను వస్తే నీకు అపరాధం జరుగుతుందా అని గట్టిగా అరిచాడు. ఇంకేం చేస్తాము, చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలి కదా. ఇలా ఉంటుంది మాయ. అంతరాత్మ ప్రబోధాన్ని వినలేదు. అది చెప్పేది ఎవరు? భగవంతుడే చెప్తున్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నానని ఖచ్చితంగా ఇది నేను కాదు మాట్లాడేది, నేను కానే కాను, నాకు సంబంధమే లేదు ఇది. నన్ను మాట్లాడించేవాడు ఆయన శ్రీకృష్ణ పరమాత్మ, ప్రపంచానికి సృష్టికి మూల పురుషుడైనటువంటి ఆ ఆది పురుషుడు. కనుక ఇప్పుడు నేను కాదు మాట్లాడేది మీతో, ఆయన మాట్లాడిస్తున్నాడు. ఆయన మాట్లాడిస్తే అన్ని వాస్తవాలే ఉంటాయి కానీ అసత్యాలు ఉండవు అని సత్యనిష్ఠుడు శిష్యులకు ఆ యొక్క పద్యం యొక్క వివరణ ఇచ్చారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్, ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం.